రిషి గుండెలపైన వసుధార ధైర్యంగా ప్రశాంతంగా నిద్రపోతుంది కదా. ప్రేమగా వసు తల నిమురుతూ రిషి నిద్రలోకి జారుకుంటాడు. ఉదయాన్నే వసుకి మెలకువ వస్తుంది. రిషి ముఖం వంక చూస్తుంది. రిషి నిద్రపోతూ ఉంటాడు. రిషి ముఖాన్ని చూసి మురిసిపోతూ love you my dear Rishendra Bhushan అని ప్రేమగా ముద్దు పెడుతుంది నుదుటిపైన. Love you my dear heart అని అంటాడు రిషి ప్రేమగా వసుని పట్టుకుంటూ. ఏంటి నిద్ర లేచారా అప్పుడే అని అంటుంది వసు. హా ఎప్పుడో లేచాను అని అంటాడు రిషి. మరి ఎందుకు లేవలేదు అని అంటుంది వసు. మీరు నా హార్ట్ పైన పడుకున్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని లేవలేదు అని అంటాడు రిషి. అయ్యో ఇబ్బంది పెట్టానా మిమ్మల్ని బాగా అని అంటుంది వసు. ఇబ్బంది ఏం లేదు, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని అంటాడు రిషి. అవును చాలా హ్యాపీగా అనిపించింది రాత్రి మీతో మాట్లాడిన తర్వాత, చాలా ధైర్యంగా కూడా అనిపించింది మీ గుండెలపై పడుకున్న తర్వాత అని అంటుంది వసు. అంత ధైర్యంగా నిద్రపోతున్నావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకో అని నాకు మెలకు వచ్చినా లేపలేదు నిన్ను అని అంటాడు రిషి. కాలేజ్కి లేట్ అవుతుందేమో కదా, రెడీ అవ్వండి త్వరగా అని అంటుంది వసు. లేదు లేదు, నువ్వు కూడా రెడీ అవ్వాలి, నువ్వు కూడా కాలేజ్కి రావాల్సిందే అని అంటాడు రిషి. రిషి టైం చూస్తాడు. ఓ my God, time చాలా అయిపోయింది వసు అని అంటాడు. అయ్యో అత్తయ్య మావయ్య మీకోసం ఎదురు చూస్తారేమో హాల్లో, పదండి వెళ్ళి మాట్లాడండి అని అంటుంది వసు. సరే నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి వెళ్దాం అని వసు రిషి ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. జగతి మహేంద్ర కాలేజ్కి రెడీ అయ్యి రెడీగా ఉంటారు హాల్లో. రిషిని చూసి ఏంటి రిషి ఇంకా రెడీ అవ్వలేదా అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, కొంచెం లేట్ అయింది లేచేసరికి అని అంటాడు రిషి. అదేంటి రిషి, నువ్వు ఎర్లీగానే లేస్తావు కదా, అలారం పెట్టుకుంటావు కదా అని అంటాడు మహేంద్ర. మహేంద్ర లేట్ అయిందని చెప్పాడు కదా, మళ్ళీ అన్ని ప్రశ్నలు అవసరమా నీకు అని అంటుంది జగతి. ఆగు జగతి, వాడేదో ఒక రీజన్ చెప్తాడు కదా, అందుకే అడుగుతున్నాను అని అంటాడు మహేంద్ర. నీ పిచ్చి ప్రయత్నాలు ఆపి కాలేజీకి వెళ్దాం పద అని అంటుంది జగతి. ఏ రిషి ఈరోజు లీవా అని అంటాడు మహేంద్ర కొంటెగా. అదేం లేదు డాడ్, వస్తాను, కాకపోతే కొంచెం లేటుగా వస్తాను, వసుని కూడా తీసుకొస్తాను. అమ్మా వసు రాత్రి చాలా భయపడింది, ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు, అందుకే వసుని కాలేజ్కి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని అంటాడు రిషి. సరే నాన్న, మీ ఇద్దరు తర్వాత రండి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి హాట్ బాక్స్లో పెట్టేశాను, మీ ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తీరిగ్గా రండి, మహేంద్ర నేను చూసుకుంటాం కాలేజ్ని అని అంటుంది జగతి. డాడ్ ఈరోజు కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి మీరు వెళ్ళండి డాడ్ అని అంటాడు రిషి.
నేనా? హే రిషి, రోజు నువ్వే వెళ్తున్నావు కదా, ఈరోజు నేను వెళ్తే కొత్తగా నాకేం అర్థమవుతుంది చెప్పు, నువ్వు వచ్చిన తర్వాత నువ్వే వెళ్ళు అని అంటాడు మహేంద్ర. అది కాదు డాడ్, వర్క్ స్టార్ట్ చేసే ముందు మనం అన్నీ ఒకసారి గమనించుకొని ఇంజనీర్స్తో మాట్లాడితే ఏ ప్రాబ్లం ఉన్నా త్వరగా రెక్టిఫై చేయొచ్చు అని అంటాడు రిషి. రిషి నువ్వేం వరి అవ్వకు, డాడీ వెళ్తారు అని అంటుంది జగతి. హే జగతి, ఇలా బుక్ చేస్తున్నావేంటి నన్ను అని అంటాడు మహేంద్ర మెల్లగా. Thanks అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి అని అంటాడు రిషి. మేము జాగ్రత్తగా వెళ్తాం నాన్న, మీరు కూడా వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. వసుని చూస్తూ జగతి, వసు ఏమైంది, ఎందుకు భయపడ్డావు అని అంటుంది. వసుకి ఏం చెప్పాలో అర్థం కాక అత్తయ్య అది అని అంటూ ఉంటుంది. అమ్మ, న్యూస్ ఛానల్స్లో ఫెయిల్యూర్ డెలివరీ స్టోరీ చూసి అది తనకు కూడా జరుగుతుందేమో అని భయపడుతుంది అని అంటాడు రిషి. జగతి వసు తల నిమురుతూ, పిచ్చి పిల్ల, ఇలాంటి వాటిని మైండ్లో పెట్టుకోకూడదు వసు. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇలాంటి న్యూస్లు చూస్తే అలాంటి ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. అందుకే అలాంటివి చూడకుండా ఉండడమే బెటరు. జాగ్రత్తగా ఉండు వసు, మనసుని కష్టపెట్టుకోకు, మనసు సంతోషంగా ఉండేలా చూసుకో అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. సరే మీరు లేట్గా రండి, రిషి నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తీరిగ్గా రండి, మేము కాలేజ్కి వెళ్తున్నాం వసు అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. జగతి మహేంద్ర కాలేజ్కి బయలుదేరి వెళ్తారు. రిషి వసు ఫ్రెష్ అయ్యి వస్తారు. హాల్లో కూర్చుంటారు. సార్ బ్రేక్ఫాస్ట్ చేస్తారా, కాఫీ తాగుతారా అని అంటుంది. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం, తర్వాత కాఫీ తాగుదాం అని అంటాడు రిషి. వసు రిషికి వడ్డిస్తూ ఉంటుంది. వసు ఏంటి ప్లేట్ నిండా పెడుతున్నావు అని అంటాడు రిషి. సార్ ఇద్దరం ఒక ప్లేట్లోనే తిందాం, అందుకే ఎక్కువ పెడుతున్నాను అని అంటుంది వసు. అవునా, ఎందుకింత ఫుల్గా పెడుతున్నావు అనుకుంటున్నాను, ఇద్దరి కోసమా, సరేరా తిందాం అని అంటాడు రిషి. నేను తినను సార్ అని అంటుంది వసు. హే ఇప్పుడే కదా ఇద్దరం ఒకే ప్లేట్లో తిందాము అన్నావు, మళ్ళీ నేను తినను అంటావేంటి అని అంటాడు రిషి. అవును సార్, ఇద్దరం కలిసి ఒకే ప్లేట్లోనే తిందాం, కానీ నేను తినను అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా చూస్తాడు వసు వంక. వసు నవ్వుతూ, నేను తినను సార్, కానీ మీరు తినిపిస్తే తిని పెడతాను అని నవ్వుతూ ఉంటుంది. రిషి నవ్వుతూ, హా ఈరోజు ఇలా ప్లాన్ చేసావా అని అంటాడు. అవును సార్, మీ చేత్తో తినిపించుకోవాలి అనిపిస్తుంది, అందుకే మీరు తినిపిస్తేనే నేను తింటాను, లేకపోతే తినను అని అంటుంది వసు.
మేడం గారు ఆర్డర్ వేసిన తర్వాత తినిపించకుండా ఎలా ఉంటాము, తినిపిస్తామండి అని వసుకి తినిపిస్తూ ఉంటాడు. రిషి పక్కనే కూర్చుని వసు కబుర్లు చెప్తూ ఉంటుంది. రిషి వసు చెప్పే కబుర్లు వింటూ వసుకి తినిపిస్తూ రిషి కూడా తింటూ ఉంటాడు. జగతి మహేంద్ర కాలేజ్కి వెళ్ళిపోతారు. కాలేజ్కి వెళ్ళిన తర్వాత మహేంద్ర, కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ చేసే టైం అయింది, నువ్వు ఒకసారి వెళ్ళి విజిట్ చేయి మహేంద్ర అని అంటుంది జగతి. జగతి నువ్వు కూడా రావచ్చు కదా జగతి, నాకు తోడు అని అంటాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర, రిషి అంత బాధ్యతగా అప్పచెప్పితే నన్ను తోడు రమ్మంటావేంటి అని అంటుంది జగతి. లేదు జగతి, నువ్వు పక్కనుంటే బాగుంటుంది జగతి, సరదాగా అలా వెళ్ళొద్దాం రా జగతి అని అంటాడు మహేంద్ర. సర్లే మహేంద్ర, నేనే వెళ్ళి అక్కడ వర్క్స్ అన్నీ చూస్తాను, నువ్వే కాలేజ్లో ఉండు అని అంటుంది జగతి. హే జగతి, నేనేదో సరదాగా అన్నాను, అంత మాత్రాన ఇలా రివర్స్ అవుతావేంటి? సర్లే నేనే వెళ్తానులే, నువ్వు కూడా వస్తే మనిద్దరం కొంచెం టైం కూడా స్పెండ్ చేసినట్టుంటుంది కదా అని అడిగాను అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, వయసు పెరిగే కొద్దీ నువ్వు కుర్రవాడిలా ప్రవర్తిస్తున్నావు అని అంటుంది జగతి. తప్పేముంది జగతి, నాకు నువ్వు నీకు నేను, మనిద్దరం ఒకరికి ఒకరం. వయసులో ఉన్నప్పుడు ఎలాగో ఎంజాయ్ చేయలేకపోయాము, విడిపోయాము, కనీసం ఇప్పుడైనా కలుసున్నాము, ఎంజాయ్ చేయాలి కదా అని అంటాడు మహేంద్ర. ఆగు ఆగు మహేంద్ర, నాకు నువ్వు నీకు నేను, మనిద్దరం ఒకరికి ఒకరంతో పాటు మన రెండు కళ్ళు రిషి వసూలు, వాళ్ళ ద్వారా మనకి వారసులు రాబోతున్నారు. ఇంకా నువ్వు వయసులో ఉన్నవాళ్లాగా పోజులు కొట్టకు, నువ్వు తాతయ్య అవుతున్నావు, అది గుర్తుపెట్టుకో అని అంటుంది జగతి. హే పో జగతి, ఎప్పుడు వయసు పెరుగుతుంది వయసు పెరుగుతుంది అని నన్ను ఎంజాయ్ చేయనీయకుండా చేస్తున్నావు. నేను తాతయ్య అయితే నువ్వు నానమ్మ అవుతున్నావు, తాతయ్య నానమ్మతో ఎంజాయ్ చేయకూడదా అని అంటాడు మహేంద్ర కొంటిగా. మహేంద్ర నిన్ను చంపేస్తాను అని జగతి రెండు చేతులతో మహేంద్ర పీక పట్టుకోపోతుంది. హే జగతి, నాకు చాలా పనుంది, కన్స్ట్రక్షన్ వర్క్స్ దగ్గరికి వెళ్ళాలి, నేను జంపు అని మహేంద్ర జంప్ అయిపోతాడు. జంప్ అయిపోయిన మహేంద్రను చూసి జగతి ముసిముసిగా నవ్వుకుంటుంది. రిషి వసులు బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి రెడీ అవుతారు. రిషి వసు కారు దగ్గరికి వస్తారు. కారులో కూర్చున్న తర్వాత రిషి సీట్ బెల్ట్ పెట్టుకోమంటాడు వసుని. లేదు సార్, నేను ఇప్పుడు పెట్టుకోలేను అని అంటుంది. అలా అంటే ఎలా వసు, ఇలాంటి సమయంలో తప్పకుండా రూల్స్ పాటించాలి, కంఫర్ట్గా ఉండదు అని పెట్టుకోవడం మానేయకూడదు, కంపల్సరిగా పెట్టుకోవాలి అని రిషినే సీటు బెల్ట్ తీసి వసుకి సీట్ బెల్ట్ పెడతాడు. సార్, సాయంత్రం మాధవి అక్క ఇంటికి వెళ్దామా, చిన్నాన్ని చూడాలనిపిస్తుంది అని అంటుంది వసు. సరే వెళ్దాం అని అంటాడు రిషి. Thank you sir ఒప్పుకున్నందుకు అని అంటుంది వసు.
చిన్న మొన్నటి వరకు మన దగ్గరే ఉన్నాడు కదా, నాకు కూడా వాడిని చూడాలి అనిపిస్తుంది. కానీ నేను చెప్పలేదు, నువ్వు చెప్పావు వసు, అంతే తేడా మనిద్దరికి అని అంటాడు రిషి. అలా కబుర్లు చెప్పుకుంటూ కాలేజ్కి వెళ్తూ ఉంటారు రిషి వసు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.